అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, మన నగర మేయర్ అయినటువంటి వసీం గారు ఏమాత్రం అవగాహన లేకోకుండా, అవగాహన రాహిత్యంతో గవర్నమెంట్ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి ఇవాళ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం మైనార్టీ సోదరులందరికీ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేస్తే దీన్ని మేము బహిష్కరిస్తున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తా అన్నారంటే వీళ్ళకు ఏమాత్రం అవగాహన ఉంది అనేది తెలుసుకోవాల ముందుగా. అయ్యా, ఏ ప్రభుత్వాలైనా అధికారంలోకి, ఏ పార్టీలైనా సరే అధికారంలోకి రాని ఆ ప్రభుత్వాలు ఇది గవర్నమెంట్ నిర్వహించేటువంటి ప్రోగ్రాం, ఇది కూడా తెలుదా, దీన్ని బహిష్కరిస్తున్నారంట. దేనికి బహిష్కరిస్తున్నారయ్యా అంటే వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకంగా. ఎస్, వక్ఫ్ సవరణ బిల్లుకు ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తాం, వ్యతిరేకించాల్సిందే. మరి మీరు వక్ఫ్ సవరణ బిల్లు గురించి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 24 మందికి పైగా ఎంపీలు ఉన్నప్పుడు మీరు పార్లమెంట్లో ఎందుకు గళం విప్పలేదు? సిఏఏ గురించి, ఎన్ఆర్సీ గురించి సర్వేలు జరిగాయే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు జరిగాయి. ఆ సర్వేలు జరిగేటప్పుడు మీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మీ ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఎందుకు గళం విప్పలేదు? రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ముస్లిం మైనార్టీ మహిళలు రోడ్లకెక్కారే హిజాబ్ గురించి. మరి ఆ రోజు ఎక్కడైనా ఎటువంటి సభల్లోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, మీ ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మీ మంత్రులు అయితేనేమి ఎక్కడైనా గళం విప్పారా? హిజాబ్ గురించి కనీసం ఒక్క మాటైనా మాట్లాడారా? ఈ మాత్రం తెలియకోకుండా మేము బహిష్కరిస్తున్నాం. అయ్యా, యావత్ మొత్తం ముస్లిం సమాజం చీత్కరించుకుంటుంది వీళ్ళ అని. పైగా మీరు చెప్తా ఉండేది ఏమని చెప్తున్నారు? మేము డిప్యూటీ సీఎం ఇచ్చాం, మేము ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్లు ఇచ్చాం, ఉర్దూ అకాడమీ చైర్మన్లు ఇచ్చాం, కార్పొరేటర్లు 10 మంది ఇచ్చాం, ఒక కోఆప్షన్ ఇచ్చాం. ఏం ఒరగబెట్టారయ్యా మీరు? డిప్యూటీ సీఎంగా ఇచ్చారు, ఎవరికి మేలు జరిగింది? ముస్లిం మైనార్టీల సంక్షేమానికి ఏమైనా జరిగిందా? ఏదైనా జరిగిందా? అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయా? ఏమైనా ముస్లిం బాలికలు వసతి గృహాలు ఏమన్నా ఏర్పాటు చేశారా?
పోనీ ఏదైనా సరే మన సంక్షేమ కార్యక్రమాల కింద రుణాలు అందించి వారికి ఏదైనా ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాలు అయితేనేమి, జీవనోపాధి కోసం ఎటువంటి ఏదైనా సరే పనికొచ్చే కార్యక్రమాలు ఏదైనా జరిగాయా? మీ వల్ల ఏం ఒరిగింది, ఏం జరిగాయి చూసుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మనము రాష్ట్ర వ్యాప్తంగా కాదు అనంతపురం జిల్లాలోనే తీసుకుందాం, ముస్లిం మైనార్టీలకు చూసాం మనం. కేఎం సైఫుల్లా గారు పెద్దలు గౌరవనీయులు సైఫుల్లా గారిని రాజ్యసభ సభ్యులుగా ఆయన ఎన్నిక చేయడం జరిగింది. రాజ్యసభ సభ్యులుగా సైఫుల్లా గారు రాష్ట్రంలోనే ఆయన తన పదవీ బాధ్యతను ఎలా సక్రమంగా నిర్వర్తించి ఒక పేరు తెచ్చుకున్నారు. సైఫుల్లా గారు అంటే పెద్దలు ఒక పేరు తెచ్చిపెట్టారు, దానికి ఖచ్చితంగా దానికి న్యాయం చేశారు. అలాగే సాలార్ బాషా గారు మైనార్టీ నాయకులే కదా వీళ్ళంతా, సాలార్ బాషా గారిని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా నియమించారయ్యా. దానికి కూడా ఆయన ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ఆనాడే ఒక తాడిపత్రి మినహాయిస్తే 13 నియోజకవర్గాల్లో 12 నియోజకవర్గాల్లో మొత్తం తెలుగుదేశం పార్టీ విజయదుందుబి జెండా ఎగరవేసినటువంటి నాయకులు మైనార్టీ నాయకులు. ఆ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మరి మొన్నటికి మొన్న మనం తీసుకుందాం, జిరాయితీ గౌస్ మనకు గ్రంథాలయ చైర్మన్గా ఇవ్వలేదా? గ్రంథాలయాన్ని రూపురేఖలనే మార్చాడే గౌస్ కూడా, మరి అతను మైనార్టీ నాయకుడే. అంటే వీళ్ళని నమ్మి బాధ్యతలు ఇస్తే మైనార్టీ నాయకులుగా తమకిచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి ఒక పేరును మైనార్టీలలో సగర్వంగా తల ఎత్తుకునేలా పేరును తెచ్చిపెట్టినటువంటి మైనార్టీ నాయకులు ఆ ఇచ్చిన పదవులకు వాళ్ళు బాధ్యతను దాన్ని సక్రమంగా నిర్వర్తించారు, పేరు తెచ్చుకున్నారు. అదయ్యా ఏదైనా ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటి మీరు అది చేయకపోగా ఇవాళ మేము బహిష్కరిస్తున్నాం అంటున్నారు. ఏమాత్రం అవగాహన లేకోకుండా మాట్లాడడం ఇది సబబు కాదు. ఖచ్చితంగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనార్టీ సోదరులందరూ నారా చంద్రబాబు నాయుడు గారి వెంటే నడుస్తారు. ప్రతి ఒక్క ఇంటికి మేము మొన్ననే చెప్పాం, ఘర్ ఘర్ కా నారా హర్ హమేషా నారా హమారా అనే నినాదంతోనే వెళ్తారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ఇఫ్తార్ విందులో కూడా వేలాది మంది వచ్చినటువంటి మైనార్టీ సోదరులో కూడా ఆయన తెలియజేయడం జరిగినది. వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో ముస్లిం మైనార్టీ సమాజానికి ఏమాత్రం నష్టం జరుగుతుంది, వారికి ఏదైనా సరే నష్టం జరుగుతుంది, వాటి వల్ల ఏదైనా హాని ఉందంటే కేంద్ర ప్రభుత్వాలతో అయినా సరే మాట్లాడి మేము వాటిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, ముస్లిం మైనార్టీల పక్షానే నిలుస్తాం చెప్పాడు. వార్షిక బడ్జెట్ కింద 5,300 కోట్లు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అదే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జీవో 43 వక్ఫ్ ఆస్తులను పరిరక్షించారా? ఎక్కడికక్కడ వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమయ్యాయి. చివరికి వక్ఫ్ బోర్డు ఆఫీసులకు తాళాలు వేసే పరిస్థితి వచ్చిందయ్యా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
ఇదన్నా గుర్తు లేదా మీకు? సిగ్గు లేకుండా ఏమాత్రం అవగాహన లేకోకుండా మాట్లాడతారా మీరు? వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉంటారు. ఆయన ముస్లిం మైనార్టీల పక్షానే ఉంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ తెలుగుదేశం పార్టీతోనే, నారా చంద్రబాబు నాయుడు గారితోనే అది సాధ్యమని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ హెచ్చరిస్తున్నాం.